Shalom to you all. Welcome to another good day in the precious name of Jesus Christ. దేవుని కృపలో మనము మరొక మంచి రోజులకి కళ్ళు తెరిచి ఉన్నాము. ఈ రోజును మనం చూడగలుగుతున్నాము, శ్వాసించగలుగుతున్నాము, మన యొక్క పనులన్నింటినీ షెడ్యూల్ చేసుకోగలుగుతున్నామంటే దేవుని కృప, ఆయన అనంతమైన ప్రేమ, ఆయన సంకల్పంలో మనమందరం ఉన్నందుకు ఆయనకు వందనాలు చెల్లిద్దాం. దేవుని పట్ల కృతజ్ఞత కలిగి జీవించుచున్నారా? అనుదినము ఆయనకు వందనాలు చెల్లిస్తున్నారా? దావీదు గారు అంటారు కదా, దేవా పగలు నేను మొరపెట్టుచున్నాను, రాత్రి వేళను నేను మౌనంగా ఉండటలేదు. నీవు ఇశ్రాయేలీల స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు. మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి, వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి, వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి అని ఆయన దేవుని స్తుతిస్తున్నారు, కీర్తిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. మనం కూడా ఈ విధంగానే దేవునికి కృతజ్ఞత గలవారమై ఉండాలి. మనం ఈరోజు ఇంత భక్తి జీవితాన్ని లీడ్ చేస్తున్నాము, మన బిడ్డలు మనము కుటుంబాలతో సంతోషంగా ఉంటున్నాం. కానీ మన ఫోర్ ఫాదర్స్ ఏ విధంగా ఉండేవారో మనకు తెలియదు. కాకపోతే ఒకటే అనుకోవాలి, నీతిమంతుల బిడ్డలు విడవబడుటయను భిక్షమెత్తుటైన నేను చూచి ఉండలేదని దావీదు గారు అన్నట్లుగా ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నామంటే ఖచ్చితంగా మన పితరులు నీతిమంతులై ఉంటారు, దేవుని యందు భయభక్తులు గల జీవితాన్ని జీవించి ఉంటారు. కనుకనే దేవుడు మన యొక్క జీవితాలను ఈ విధంగా ఆశీర్వదించి ఆయన సన్నిధిలో నిలబెట్టుకున్నారని మనము విశ్వసించాలి. అన్నింటి యందు దేవునికి కృతజ్ఞత కలిగి జీవించాలి. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ఈ రోజంతయు ప్రభు తన యొక్క నీడలో మనల్ని నడిపించలాగా తెలివియు జ్ఞానము వివేచనయు మనకు దయచేసి ఏది ఎక్కడ వాడాలో, ఎవరి నమ్మాలో ఎవరి నమ్మకూడదో, ఎటువంటి మార్గమును అనుసరించి మనము మన యొక్క జీవిత గమ్యాన్ని చేరుకొనగలమో, మాదిరికరమైన జీవితం జీవిస్తూ అనేకులకు ఆశీర్వాదకరంగా ఏ విధంగా ఉండాలో ప్రభు వారిని అడుగుదాం. ఆయన జ్ఞానం కొరకు కనిపెడదాం. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన, మహోన్నతుడా, అతి పరిశుద్ధుడా, సర్వ సంపదలకు జ్ఞానమునకు గుప్తనిధివై ఉన్న దేవ, పరలోక సైన్య సమూహమంతటిని తండ్రి కుడిపార్శ్వమున కూర్చుండు ఓ భాగ్యమును ప్రభువ నా కొరకు వదిలివేసి భూమి మీదకి మనిషి రూపములో వచ్చి ప్రభువ కృపాసత్య సంపూర్ణుడుగా నా మధ్య నివసించి నాకు రక్షణ మార్గమును సిద్ధపరిచిన గొప్ప దేవుడవు తండ్రి. నీ అనాది సంకల్పంలో ప్రభువ మమ్మల్ని కన్నావు తండ్రి. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువ. మీ యొక్క ఆజ్ఞల నుంచి పక్కకు తొలగిపోకుండా మీ యొక్క కట్టడలను మీరి మా జీవితంలోనికి శ్రమలు ఆహ్వానించకుండా ఉన్నట్లుగా ప్రభు జ్ఞానమును దయచేయండి, తెలివిని దయచేయండి, వివేచనను దయచేయండి ప్రభు.
శరీరంలో ఆరోగ్యమును, ఎముకల్లో బలమును, సత్తువను దయచేయండి ప్రభువా. సీజనల్ పరంగా వచ్చేటువంటి ప్రతి రకమైనటువంటి వ్యాధుల నుంచి ప్రభువా ప్రతి బిడ్డను దీవించండి, కాపాడండి తండ్రి. నీ యొక్క హస్తపు నీడలో వారిని చాటు చేయండి, మీ కౌగిల్లో దాయండి ప్రభా. పగలు ఎండ దెబ్బైన, రాత్రి ఎండల దెబ్బైన తగలకుండా కాచి కాపాడే దేవుడు, ఇశ్రాయేలు దేవుడు, కునుకడు నిద్రపోడని సెలవిచ్చిన దేవుడు, మీకే వందనాలు ప్రభువా. పనుల్లో, ప్రయాణాల్లో క్షేమమును దయచేయండి. చేపట్టిన ప్రతి పనిలో విజయమును దయచేయండి. చేతి కష్టార్జితమును ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఆశీర్వదించండి. మీ యందు నమ్మకంగా ఉన్నట్లు సహాయం చేయండి. ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి. భార్యాభర్తలు ఒకరి పక్క ఒకరు నమ్మకంగా ఉన్నటకు ప్రభువ వారి హృదయంలో ప్రేమను, క్షమాగుణాన్ని దయచేయండి. ఒకరికొకరు నిబంధనలో ఉన్నటువంటి మాధుర్యం అనుభవించుటకు సహాయం చేయండి ప్రభువ. ఏక శరీరము ఏకాత్మగా ఉంటూ కుటుంబములుగా చేతులెత్తి మీ సన్నిధిని ఆరాధించేవారుగా ఆశీర్వదించండి. అనేక మంది స్త్రీలు, అనేక మంది పురుషులు తమ కుటుంబాల్లో ప్రభావం తమ భాగస్వామి పట్ల నమ్మకం లేక జీవిస్తూ ఉన్నారు తండ్రి. అందుకు కారణం వారు అనేకమైనటువంటి వ్యర్థ అలవాట్లకు బానిసలై, వ్యభిచారణకు బానిసలై కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. అటువంటి వారిని దర్శించి ప్రభు వారి యొక్క జీవితాలను మార్చండి. నూతన హృదయం వారికి దయచేయండి. నూతనముగా వారి జీవితమును కట్టండి ప్రభా. మునుపెన్నడూ లేని విధంగా క్రీస్తును బండ మీద వారి పునాదులు కట్టబడి, వారి గృహములు కట్టబడి దీవించబడదురుగాక. యెహోవా వలన ఆశీర్వదించిన వాని కుటుంబము ఈ విధంగా వర్ధిల్లుతుంది అని అనేకుల ఎదుట సాక్షిగా వారిని నిలబెట్టండి తండ్రి. చిన్న బిడ్డలు స్కూల్స్కు, కాలేజెస్కు వెళ్తుండగా, వస్తుండగా రాకపోకలు తోడుగా నడిపించండి. చేస్తున్నటువంటి, వెళ్తున్నటువంటి ప్రతి పనిలో విజయమును దయచేసి మీరే మహిమ పొందమని, మిమ్మల్ని ఘనపరచుటకు వారిని ఘనపరచమని, మిమ్మల్ని మహిమపరచుటకు వారిని మహిమపరచమని ప్రభా ప్రతి ఒక్కరిని పేరు పేరున కుటుంబములతో మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ త్వరలో రానయ్యన్న యేసుక్రీస్తును రాజుల రాజు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.